Welcome to my channel. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది యువతకి చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో. చూడండి, మనకి ఈ మధ్య యువత ఫైనాన్స్ అమౌంట్ కోసం ఆ ఆ యాప్లు ఈ యాప్లు లోన్ యాప్లు ఓపెన్ చేసి చాలా మోసపోతూ ఉంటారు. అలాంటి యాప్ల్లో ఇది ఒకటి. చూడండి, స్మార్ట్ రూపియా అని ఒక యాప్ ఉంటుంది. ఇక్కడ ఇది ఇప్పుడు ఓపెన్ అవుతుంది చూడండి ఎలా ఉంటుందో దీని యొక్క ఫేస్. ఇది స్మార్ట్ రూపియా. మరి ఇది గవర్నమెంట్ ఈ విధమైనటువంటి యాప్లను ఎలా ఎలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. మా ఫ్రెండ్ ఒకతను చెప్తే నేను దాన్ని చూసి మీకు ఇలాంటి వీడియోని, అతను చాలా ఇబ్బంది పడ్డాడు కాబట్టి నేను చెప్తున్నాను. మనకి లక్ష తొంభై ఒక్క వెయ్యి లోన్ అని చెప్తాడు. తర్వాత మనం ఇక్కడ క్లిక్ చేస్తే చూడండి, super bank, cloud wallet, magic loan, fast loan, ఇలా చాలా లోన్లు ఉంటాయి ఇక్కడ యాప్లు. దాంట్లో మరలా చాలా యాప్లు వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఆరు వేల ఏడు వందలు, నాలుగు వేలు, నాలుగు వేలు ఇలా లోన్లు మీకు శాంక్షన్ అవుతాయని చెప్తారు. అయితే చూడండి, సూపర్ బ్యాంక్ని మనం క్లిక్ చేస్తే ఆరు వేల ఏడు వందల లోన్కి నాలుగు వేల ఇరవై రూపాయలు మన అకౌంట్లో జమ చేస్తాడు. ఒక వారం ఒక వారానికి ఆరు వేల ఏడు వందలు మళ్ళీ మనము తిరిగి చెల్లించాలి. అంటే ఎంత ఇంట్రెస్ట్ చూడండి, నలభై పర్సెంట్ వడ్డీ అనమాట ఇది. ఫ్రెండ్స్, ఎవరు కూడా మోసపోకండి. ఇలాంటి యాప్ల జోలికి అసలు వెళ్ళనే వెళ్ళవద్దు. మీకు జస్ట్ ఉదాహరణ కోసం ఈ యాప్ని నేను ఓపెన్ చేసి నేను కూడా అమౌంట్ తీసుకుని మరలా రిటర్న్ చేశాను. దయచేసి ఎవరు కూడా ఈ యాప్ల జోలికి ఎవరు వెళ్ళవద్దు అనమాట. ఇక్కడ చూడండి, క్లౌడ్ వాలెట్ నాలుగు వేలు తీసుకుంటే రెండు వేల నాలుగు వందలు ఇస్తారు మనకి. మనం నాలుగు వేలు కట్టాలి వారానికి అనమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా ఈ యాప్లన్నీ కూడా ఇలాంటివి. ఆ యాప్లో స్మార్ట్ రూపీ అనే యాప్లు దాంట్లో మళ్ళీ ఇలా ఉంటాయి అన్నమాట. ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఏడు వందలు. చూడండి, ఆరు వేల ఐదు వందలు అని మనం అప్లై చేస్తే మూడు వేల తొమ్మిది వందలు అకౌంట్లో జమ చేస్తారు. వారానికి ఆరు వేల ఐదు వందలు మరలా మనం రీపే చేయాలి. లేకపోతే వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆ వారం అయిపోగానే మనల్ని ఫోన్ చేసి విసిగించి మన ఫ్రెండ్స్ని నెంబర్లు ఎవరు ఇచ్చామో వాళ్ళందరినీ వాళ్ళు హ్యాక్ చేసి అందరికీ ఫోన్లు చేస్తారు. లేకపోతే మనల్ని బెదిరిస్తారు, భయపెడతారు. ఈ చదువుకునే యువత అన్ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే ఏదో లోన్లు ఇస్తున్నారంటే టకటక తీసేసుకుంటారు. కానీ కట్టడానికి ఇబ్బంది పడినప్పుడు వాళ్ళు కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, సూసైడ్ చేస్తారనమాట, చేసుకుంటారు. ఇది పేరెంట్స్కి చెప్పలేక, ఫ్రెండ్స్కి చెప్పలేక అలా వాళ్ళు అనేక అనేక విధమైనటువంటి ఆరోగ్యానికి గురయ్యి మానసిక ఒత్తిడిలో ఉన్న వారు సూసైడ్ చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది ఇలాంటి యాప్ల ద్వారా డబ్బు తీసుకుంటే. మరి వీళ్ళకి పర్మిషన్ ఎలా ఇచ్చారో కానీ మనకు తెలియదు.
ఆ యాప్లను వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు. ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, అలాగే యూట్యూబ్లు, వాళ్ళకి ఇచ్చినటువంటి మనకు మనకున్నటువంటి సోషల్ మీడియా అన్నింటిలో కూడా వీళ్ళు ఈ విధంగా చేస్తారు అనమాట. నేను కూడా ఒక నాలుగు యాప్ల ద్వారా అమౌంట్ని వారికి జస్ట్ అంటే వాళ్ళ డీటెయిల్స్ ఏం చెప్పరు మనకి ముందు, ఇంత వస్తుంది ఇంత లోన్ అని. మనం దాన్ని క్లిక్ చేయంగానే మన అకౌంట్లో జమ చేస్తారు డబ్బులు, వాళ్ళకి కావాల్సిన షూరిటీ తీసుకొని ఆధార్ కార్డు అవన్నీ. అయితే నేనేం చేశానంటే ఇలాంటివి మనకి వద్దు కాబట్టి మా ఫ్రెండ్ తెలియజేశాడు ఈ విధంగా ఉందని. చెక్ చేద్దాం నిజమే అవుతుందా అని చెప్పి తీస్తే ఎందుకంటే నేను చెప్పా, I am not interested type of this loan, please cancel the order, I will return the amount, please cancel sir, highly interested highly interest rate, first you give loan details not complete sir correctly, so please cancel your amount, I will return, please check అని వాళ్ళకి నేను మెసేజ్ పెట్టాను, కంప్లైంట్ ఇచ్చాను అనమాట. నాలుగు లోన్లు నాలుగు కంప్లైంట్లు ఇచ్చాను ఆ విధంగా. అప్పుడు వాళ్ళు చూడండి ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది, forty percent is interest rate and repayment after seven days అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ చెప్పారు. ఒకవేళ మనం వద్దనుకుంటే ఈ రోజే మీరు ఈ రోజు ఏ రోజైతే మేము ఇచ్చామో ఆ రోజే ట్వంటీ ఒక టైం లోపల మీరు మరలా మా మేము ఇచ్చిన అమౌంట్ రిటర్న్ చేయండి, లేని పక్షంలో మీకు వారానికి అమౌంట్ మొత్తం కూడా మాకు పే చేయాల్సి ఉంటుందని చెప్పి ఒక మెసేజ్ పెట్టారనమాట. అయితే వాళ్ళకి పర్మిషన్ ఎలా ఉన్నాయో మాకు తెలియదు, కానీ ఎవరెవరు తీసుకుంటున్నారో వాళ్ళ ఇష్టం అనుకోండి. బట్ ఇది చాలా హైలీ ఇంట్రెస్టెడ్, నలభై రూపాయలు వడ్డీ వందకి. ఇది కట్టడం కూడా చాలా ఇది చాలా ప్రమాదకరమైనటువంటివి. ఇవి ఎక్కువ యువత ఆకర్షణ అయ్యి అర్జెంటుగా డబ్బులు కావాల్సినప్పుడు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉండదు కాబట్టి పేరెంట్స్ చెప్పకుండా యాప్ల ద్వారా లోన్ తీసుకుంటారు. ఇది చాలా డేంజరు, అందరు కూడా దీన్ని గమనించండి. అక్కడ చూడండి మనకి లక్ష తొంభై ఒక్క వేలు అని చెప్తారు. ఇక్కడ ఈరోజు స్పెండ్ అని మరలా జీరో అని పడింది. మనం నాకైతే ఇరవై ఏడు వేల రూపాయలు స్పెండ్ అని ఉంటుంది అక్కడ. ఈరోజు మరలా ఓపెన్ చేస్తే స్పెండ్ లేదు, జీరో అని కనపడుతుంది. కింద హోమ్, ప్రొడక్ట్స్, ఆర్డర్ ఉంటుంది. ఈ ప్రోడక్ట్ దాంట్లో ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి వరుసగా ఒక ఇరవై యాప్లు ఇవి ఇవాళ ఇలా కనపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఈ యాప్ని మనం పైకి ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే అన్నీ ఒక పేరు వస్తుంటుంది, magic loan, fast loan, fast money, mister loan అని, నైస్ మనీ, ఈ విధంగా కమ్ మనీ, ఎంజాయ్ మనీ. ఇవి అసలు ఎక్కడ యాప్లో ఏందో అర్థం కావు, వాళ్ళు ఎవరో తెలియదు మనకి. అలాంటి యాప్లు ఇవి. మీరు జాగ్రత్తగా ఈ యాప్ల ద్వారా అమౌంట్ మనకు దయచేసి తీసుకోవద్దు. కావాలంటే మీ ఫాదర్ని మదర్ని అడిగి నిజంగా అవసరం తీసుకోవాలి, కానీ మీరు ఏదో బెట్టింగ్ గేమ్స్ కోసం వాటి కోసం ఇలాంటివి ఖర్చు పెట్టి మోసపోవద్దు. మానసిక ఒత్తిడికి లోనవుతారు. చివరికి మీరు చదువు చదువు కూడా మాని చదువు కూడా చదవలేరు, ఫెయిల్ అయిపోతారు, మీ యొక్క జీవితం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి నేను నా మనవి ఏంటంటే ముఖ్యంగా యువతకి, వాళ్ళు లేడీస్ అయినా కానీ లేకపోతే జెంట్స్ అయినా కానీ, చదువుకునే వాళ్ళు లేకపోతే అన్ అన్ఎంప్లాయీస్ అనమాట, పెద్దలు కూడా ఎవరైనా సరే ఇలాంటి యాప్ల జోలికి ఎవ్వరు వెళ్ళవద్దని నా యొక్క రిక్వెస్ట్ వినయపూర్వకంగా చెప్తున్నాను. మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఒక అతను చెప్పాడు నాకు. జెన్యున్ యాప్స్ కూడా ఉన్నాయి, వాళ్ళని మనం ఎవరిని అంటం లేదు. కొన్ని ఉన్నాయి, మనీ వ్యూ అని, బ్రాంచ్ ఇంటర్నేషనల్ అని, ఎంపాకట్ అని ఉన్నాయి, మంచి యాప్స్ ఏ ఉన్నాయి, ట్రూ బ్యాలెన్స్ అని. వాటి ద్వారా మనం చక్కగా లోన్ తీసుకొని మళ్ళీ కట్టడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ యాప్స్ మటుకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ వాళ్ళు పేటిఎం ద్వారా కట్టమన్నారు. ఆ లింక్ ఇస్తారు, కాపీ చేసి పేటిఎంలో మరలా మనము U P I Paytm for U P I use అని దాన్ని ఉపయోగించి అమౌంట్ రిటర్న్ చేయమంటారు. ఇక్కడ ఎంటర్ చేస్తే సెండ్ మనీ దగ్గర మనం పేస్ట్ చేస్తే ఇదిగో బజిత్ సింగ్ అని వచ్చింది, అబ్బాస్ అలీ. కొన్ని ఏమో ఫెయిల్ అవుతుంటాయి, కొన్ని సుబ్బలాల్ సింగ్ అని వస్తుంది, అలాగే బరియా నెహాబెన్, రవి సింగ్. ఇలా వచ్చింది. వాళ్ళకి నాలుగు వేల ఇరవై రూపాయలు మనకి ఇచ్చారు. మరలా వాళ్ళకి అమ్మటి ఆ యూపీఐ ద్వారా సెండ్ చేసామన్నమాట. లేకపోతే మనకి ఈరోజు దాటితే ఏమైందంటే నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే అలా ఉంచామంటే వన్ వీక్కి వాళ్ళకి ఆరు వేల ఏడు వందల రూపాయలు మనం పే చేయాలి. అంటే హైలీ ఇంట్రెస్ట్ రెండు వేల చిల్లర పడుతుందన్నమాట. ఏది నాలుగు వేల రూపాయలకు రెండు వేలు, ఇది మూడు వేల తొమ్మిది వందలు ఇస్తాడు, ఆరు వేల ఐదు వందలు కట్టాలి వాళ్ళకి. అంటే ఎంత ఇంట్రెస్ట్లో చూడండి, ఇవన్నీ కూడా నలభై పర్సెంట్ అనమాట. కొన్ని మనకి యూపీఐ సరైనటువంటి మార్గం లేకపోవడం వల్ల యూపీఐ ఫెయిల్డ్ అని వస్తుంది. అలా మనకి సమయం ఒకవేళ మనం అమౌంట్ తీసుకొని ఏముందలే కట్టొచ్చులే అనుకోని పొరపాటున వదిలేసామా, కరెక్ట్గా వారానికల్లా ఒక ఐదు ఆరు ఫోన్లు వస్తాయి అన్నమాట. కరెక్ట్ ఉదయాన్నే ఫోన్ చేస్తారు, అమౌంట్ ఎప్పుడు కడతావు, కట్టకపోతే నీ సంగతి తెలుస్తాను అని మన యొక్క వాట్సాప్ నెంబర్ని హ్యాక్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ తెలియజేస్తారు. మన యొక్క విలువల్ని, సమాజంలో ఉన్న విలువల్ని కూడా పోగొడతారు అన్నమాట. ఈ విధంగా చేస్తారు వీళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండండి మీరందరూ కూడా. యువత ముఖ్యంగా బలైపోవద్దు ఈ యాపుల్లో, తీసుకోవద్దని నా మనవి. చూడండి, ఇదిగో నా నెంబర్ కూడా ఇది, నేను ఈ విధంగా చేశాను, దాంట్లో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. నేను చెక్ చేశాను అనమాట, జస్ట్ తెలియజేయడం కోసం. అందులో మీరు ఎవరు మోసపోవద్దు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ అన్ఎంప్లాయ్మెంట్స్గా ఉండేవాళ్ళు కానీ, ఇళ్లల్లో అమౌంట్ దొరక్క అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకొని తండ్రులు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి ఆ యాప్లు వస్తున్నాయి కదా డబ్బు తీసుకున్నామంటే చాలా లాస్ అవుతారు, చాలా మోసపోతారు కూడా. దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఈ యాప్ల వరకు పోవద్దు. ఇది స్మార్ట్ రూపియా అనే యాప్ ఉంటుంది. మనకి ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియాలో బాగా కనపడుతూ ఉంటాయి, మీకు డబ్బులు ఇస్తాం తక్కువ వడ్డీ తక్కువ వడ్డీ తక్కువ వడ్డీ అని. అదంతా ఉత్తదే ఫ్రెండ్స్, చెప్తున్నాను, ఏమీ లేదు, ఇదంతా చాలా బోగస్. మరి గవర్నమెంట్ ఇలాంటి యాప్లని బ్యాన్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. మీకు కూడా ఎవరైతే ఇలా మోసపోతున్నారో అందరూ కూడా కింద కామెంట్ చేయండి, ఇలాంటి యాప్ల వల్ల లాసిపోతారు కాబట్టి. కామెంట్లైనా చూసి కొంతమంది, నా వీడియో చూసి కూడా కొంతమంది అయినా సరే అలాంటి లోన్లో యాప్లు తీసుకోకుండా ఉంటారు. మీకు మంచి యాప్స్ ఉన్నాయి, అవైతే నేను కొన్ని చూశాను.
అది చెప్తున్నా, అవి కూడా మీరు నోట్ చేసుకొని వాటి ద్వారా మీరు లోన్ తీసుకోవచ్చు. మన యొక్క సిబిల్ని బట్టి, మన యొక్క ట్రాన్సాక్షన్ బట్టి వాళ్ళ ఆధార్ కార్డు అని, అలాగే మన పాన్ కార్డు, అడ్రస్ అని అడుగుతారు. ఎంప్లాయా, అన్ఎంప్లాయా, బిజినెస్ అని అడుగుతారు. దాన్ని చక్కగా వాళ్ళు ఇన్స్టాల్మెంట్స్ ఇస్తారు. ఆ వడ్డీ రేట్లు కొంచెం పర్వాలేదు. అవి యాప్లు ఏంటంటే ట్రూ బ్యాలెన్స్ అని ఒకటి ఉంది, అలాగే మనీ వ్యూ అని ఒకటి ఉంది, బ్రాంచ్ ఇంటర్నేషనల్ ఒకటి, మనీ ప్యాకెట్. ఈ మనీ ప్యాకెట్ అనేది ఎవరికైనా వెయ్యి రూపాయల నుంచి ఇస్తారు వాళ్ళు. అలాంటివి మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రెండ్స్, మీరు ఇలాంటి యాప్ల ద్వారా దయచేసి ఓపెన్ చేసి వాటిని మీరు అమౌంట్లు తీసుకోవద్దని నా మనవి, రిక్వెస్ట్ కూడా తెలియజేస్తున్నాను. Please please please. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీ ఇతరులకి, మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది. కామెంట్ చదివిన వారు ఆగిపోతారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవంగా ఈ వీడియోలు నా ఛానల్లో నేను పెట్టను, కానీ మా ఫ్రెండ్ ఒకతను నాకు ఫోన్ చేసి ఇలా జరిగిందని చెప్పాడు. అందుకని నేను అందరి కోసం తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియోని చేస్తున్నాను. మరి ఈ కంపెనీకి గవర్నమెంట్ ఇలాంటి కంపెనీలు నేనైతే బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మీ యొక్క సూచనలు, సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.